ఏమండోయ్, ఈ తోట శ్రీ గోకారామస్వామి గారి శాంతివనం అండి. ఈ తోటలోనికి డఫోడిల్ స్కూల్ చైర్మన్ శ్రీ చింతల నరేంద్ర గారు టీచింగ్ స్టాఫ్ని, నాన్ టీచింగ్ స్టాఫ్ని కార్తీక మాసపు వన భోజనాలకి, అదేనండి వన సమారాధనకు, అదేనండి పిక్నిక్కి, అదేనండి గార్డెన్ పార్టీకి తీసుకురావడం జరిగింది. ఈరోజు మేమంతా ఏ విధంగా ఉసిరి చెట్లకి పూజ చేసుకున్నాము, ఏ విధంగా ఉసిరి చెట్ల కింద భోజనం చేశాము, ఏ విధంగా మేమంతా ఆటపాటలతో ఆనందంగా గడిపాము, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను చూపించేస్తానండి. ఇంకా ఈ తోటలో గోమాతలు ఉన్నాయండి. గోమాతల కొరకు మా టీచింగ్ స్టాఫ్ అందరం ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు ఇవన్నీ తీసుకొచ్చి గోమాతలకు కూడా సమర్పించామండి. ఆట పాట ఆధ్యాత్మికత అన్నీ కలిసిన అందమైన ఈనాటి మా కార్యక్రమాన్ని చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, కార్తీక మాస వన సమారాధనకు మా డఫోడిల్ స్కూల్ స్టాఫ్ అందరూ ఈ విధంగా తరలి వచ్చేస్తున్నారండి. ఇకపోతే కార్తీక మాసం అంటేనే ఆధ్యాత్మిక సౌరభాలు, దీపాల సందళ్ళు, ఆలయ సందర్శనలు, శివనామ స్మరణలు ప్రతిరోజు ప్రత్యేకమే, ప్రతి తిథి విశిష్టమే. ఆధ్యాత్మికంగా పరమ పవిత్రంగా భావించే కార్తీక మాసం అండి ఇది. శివునికి అత్యంత ప్రీతిపాత్రమైందిగా చెప్పుకునే ఈ కార్తీక మాసం విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టమైనటువంటి మాసం. అందుకే ఈ మాసం ఆధ్యాత్మిక పరిమళాలను వెదజల్లుతుంది. ఆధ్యాత్మికతను ఇష్టపడని వారికి కూడా ఈ మాసంలో భక్తజనకోటి చేసేటటువంటి పూజలు కావచ్చు, అందుకోసం పాటించే విధి విధానాలు కావచ్చు, ఇలాంటి కార్తీక వనభోజనాలు కావచ్చు, వీటన్నిటిలోనూ కూడా వారందరికీ శాస్త్రీయత కనిపిస్తుందండి. అవును, కార్తీక మాసంలో దేవుని మీద నమ్మకంతో చేసే ప్రతి కార్యక్రమం సకల మానవాళికి ఆచరించదగ్గ కార్యక్రమం. దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా ఈ మాసంలో ఆధ్యాత్మికంగా పాటించే విధి విధానాల్లో ఎన్నో ప్రయోజనాలు ఉంటాయండి. సనాతన ధర్మంలో రెండు ఆయనములు ఉంటాయి. ఒకటి ఉత్తరాయణం, రెండు దక్షిణాయనం. ఉత్తరాయణంలో మాఘమాసానికి ఎంతటి ప్రాధాన్యత ఉందో దక్షిణాయనంలో కార్తీక మాసానికి కూడా అంతటి ప్రాధాన్యత ఉంటుందన్నమాట. అయితే ఈ కార్తీక మాసంలో చేసేటటువంటి స్నానం, దానం, దీపారాధన, జపం, అభిషేకం, ఇలాంటి కార్తీక వన సమారాధనలు ఇవన్నీ కూడా విశేష పుణ్యఫలాన్ని మనకు అందిస్తాయి.
ఈ మాసంలో వీటన్నిటినీ మనం ఆచరించగలిగితే ఆరోగ్యం, ఆనందం కలుగుతాయి. అంతేకాకుండా దైవ చింతన పరంగా సకల శుభాలు కలుగుతాయండి. మన పూర్వీకులు మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉండడం కోసం అనేక ఆచారాలను, సంప్రదాయాలను మనకు ఏర్పాటు చేశారు. దైనందిన జీవితంలో మనం వాటికి అలవాటు పడేలా కూడా చేశారు. ఈ విధంగా ఏర్పాటు చేసినవే ఈ కార్తీక మాసపు వన భోజనాలండి. ప్రకృతి సంపదతో అలరారే ఇలాంటి అందమైన వనాల్లో బంధుమిత్రులతో కలిసి అక్కడే వంటలు, ఆటలు, పాటలు, భోజనాలు, ఎటువంటి అరమరికలు లేని ఆహ్లాదకరమైన సామూహిక ఆనందం ఈ కార్తీక మాసంలో ఇలాంటి వన సమారాధనలో మనకి కనిపిస్తాయండి. కానీ ఈ కార్యక్రమాలు బయటకి చూడడానికి సరదాగా కనిపించేటటువంటి ఈ వనభోజనాల వెనక చాలా లోతైనటువంటి ఆధ్యాత్మిక ప్రయోజనాలు, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. ముఖ్యంగా వనభోజనాల వల్ల సమకూరే ప్రధానమైన ప్రయోజనం ఏంటి అంటే సామూహిక జీవనం అండి. ఉదాహరణకి శ్రీకృష్ణుడు ఆనాడు సామూహిక జీవనాన్ని మనుషులకు అలవాటు చేయడం కోసమే ఆయన తన వాక్చాతుర్యంతో గోపాలుడుగా, స్నేహితుడుగా ఉంటూ తన చుట్టూ ఉన్నవారికి ఆహ్లాదాన్ని, ఆనందాన్ని ఈ వనభోజనాల ద్వారా పంచిపెట్టాడంటండి. ఇంకా చెప్పాలి అంటే ఒంటరిగా జీవించే వ్యక్తుల కన్నా అందరితో కలిసి జీవించే వ్యక్తుల్లో అహంకారం, నిరాశ, నిస్పృహలు చాలా తక్కువ ఉంటాయండి. అహంకారం ఉంటే గనక అది ఆధ్యాత్మిక పురోగతికి ఒక పెద్ద అవరోధంగా మారుతుందన్నమాట. దాన్ని అధిగమించడానికి తేలికైన మార్గం ఏంటంటే అందరితో కలిసి జీవించడం, హాయిగా నవ్వుకోవడం అండి. ఇలాంటి వనభోజనాల కార్యక్రమాల వల్ల వ్యక్తుల మధ్య ఏమైనా అభిప్రాయ భేదాలు ఉంటే అవి తొలగిపోతాయి అన్నమాట. సామరస్యం ఏర్పడుతుంది. ఒకరి కోసం అందరం, అందరి కోసం ఒకరు, ఇలా మనం కలిసిమెలిసి ఉండాలి అనేటటువంటి ప్రేమపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడుతుందండి. ఇంకా అహంకారాలు కరిగిపోతాయి, హృదయం విశాలం అవుతుంది. ముఖ్యంగా పెద్దవాళ్ళ కంటే పిల్లల్ని ఇలాంటి ప్రదేశాలకు తీసుకురావాలండి. తల్లిదండ్రులు అయితే పిల్లల్ని తీసుకురావాలి, ఇంకా టీచర్స్ అయితే స్టూడెంట్స్ని ఇలాంటి పచ్చని తోటల్లోనికి తీసుకురావాలన్నమాట. ఎందుకంటే పెరిగే పిల్లల మీద ఇలాంటి వాతావరణం మంచి ప్రభావాన్ని చూపిస్తుందండి. వాళ్ళల్లో పాజిటివ్ థింకింగ్ ఏర్పడేలాగా చేస్తుందన్నమాట. అలాంటి పిల్లలు మంచి భద్రతా భావన కలిగి ఉంటారు. ఇంకా భవిష్యత్తులో వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఎదుర్కొనేటటువంటి ఆత్మవిశ్వాసం వాళ్ళకి ఏర్పడుతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఇలాంటి పచ్చని చెట్ల మధ్య తిరిగితే గొంతు భాగంలో ఉండేటటువంటి విశుద్ధ చక్రం చక్కగా యాక్టివేట్ అవుతుందండి. కాబట్టి దీనివల్ల పిల్లల్లో సంభాషణ చాతుర్యం అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చక్కగా పెరుగుతాయి. ఎవరితో ఎలా సత్సంబంధాలు పెంచుకోవాలో అనే విషయాల పట్ల వాళ్ళకి అవగాహన కలుగుతుందండి. కాబట్టి పిల్లల్ని ఖచ్చితంగా ఇలాంటి పచ్చని తోటల్లోనికి తప్పనిసరిగా తీసుకొచ్చి కాసేపు గడిపేలా చేయాలన్నమాట. ఇంకా మళ్ళీ ఇలాంటి పచ్చని ప్రకృతిలో మనం గడపడం వల్ల, ఇలాంటి పచ్చని చెట్ల మధ్య మనం తిరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న మొక్కలు కావచ్చు, చెట్లు కావచ్చు, పువ్వులు కావచ్చు మనల్ని పలకరిస్తూ ఉంటాయండి. కాబట్టి మనం వాటిల్లో మమేకం అయిపోతాం అన్నమాట. ఎందుకంటే ఏ చెట్టును చూసినా పచ్చగా ఉంటుంది, ఏదో ఒక పువ్వో కాయో ఏదో ఒకటి కనిపిస్తాయి. కాబట్టి వాటిని చూసేసరికి మనకి ఎక్కడ లేనంత ఆనందం వస్తుందన్నమాట. మన శరీరంలో చక్కగా హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి అన్నమాట. కాబట్టి మనకి ఎంతో సంతోషం అనేది అనిపిస్తుంది. ముఖ్యంగా పచ్చని చెట్లు కావచ్చు, ఈ పువ్వులు, కాయలు ఇవన్నీ కూడా భగవంతునికి చాలా ఇష్టమైనవండి. భగవంతుని పూజకి, అలంకారాలకి, ఇంకా ప్రసాదంగా సమర్పించడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి అన్నమాట. అంటే ఇలాంటి పచ్చని తోటల్లోకి పిల్లల్ని తీసుకొచ్చి ఆ చెట్లను చూపించి వాటి వల్ల మనకు కలిగే ప్రయోజనాల గురించి పిల్లలకి పరిచయం చేయడానికి ఈ వనభోజనాలు ఒక మంచి అవకాశం అండి. ఇంకా పర్యావరణ పరిరక్షణకి, కాలుష్య నివారణకి, మనిషి స్వచ్ఛమైన గాలి పీల్చుకుని ఆరోగ్యంగా జీవించడానికి చెట్లు ఎలా సహకరిస్తాయి, వాటిని మనం ఎలా ప్రేమగా పెంచుకోవాలి అనేవి కూడా మనం తెలుసుకోవచ్చు, మన పిల్లలకు కూడా నేర్పించవచ్చండి. ఇంకా ఈ వనభోజనాలు ఆటపాటల కోసం, వినోదం కోసం, picnic లాంటి కాలక్షేపం కోసం మాత్రమే కాకుండా పిల్లలకైతేనేమో ఒక విజ్ఞాన యాత్రలా ఉపయోగపడతాయి, పెద్దలకైతే ఒక ఆధ్యాత్మిక యాత్రలాగా ఉపయోగపడతాయండి. ఇంకా చెప్పాలి అంటే సామాజిక సంబంధాలను పెంచుకునేటటువంటి ఒక చక్కటి మార్గంగా ఈ వనభోజనాలు మనకి ఉపయోగపడతాయి అన్నమాట. అయితే సూత మహాముని తన తోటి మునులతో కలిసి ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేసినట్లు, ద్వాపర యుగంలోనైతే గోపాలకులతో కలిసి శ్రీకృష్ణుడు వనభోజనాలకు వెళ్ళినట్లు పురాణాల్లో ఉందండి. గోవర్ధన పూజ జరపడం ద్వారా దేవతల కన్నా మన చుట్టూ ఉన్న ప్రకృతిని ఆరాధించడం ముఖ్యమనే సందేశాన్ని శ్రీకృష్ణుడు మనకి ఇచ్చాడనమాట. అలాగే గోవర్ధనగిరిని పైకెత్తి ఈ ప్రకృతి మనకు గొడుగులా ఏ విధంగా రక్షణ ఇస్తుందో చూపించాడు. ఈ గోవర్ధన పూజ కూడా ఈ కార్తీక మాసం తొలి రోజున చేస్తారండి అందరూ.
Madam. Ramesh sir, Ramesh sir, ఆడ కార్తీక్ సార్ మీరు అందరు చైర్స్ వేయమని చెప్పండి కొంచెం. There there.
Good morning.
Hi, good morning, bro. What about uh, speaker and uh, amplifier?
I don't know. I don't have any information about
Call Karthik now once.
లేవు మాయా.
ఆ బ్యాగ్లో హారతి కర్పూరం చిన్న పొట్లం కట్టింది తీసుకోవాలి. హోమం ఉంది.
గంట వాయించండి.
ఆ బ్యాగ్లో.
ఆడుకోండి, ఆడుకోండి.
ఈ కుంకుమ అక్కడ పెట్టండి టీచర్. క్లాత్ అక్కడ పెట్టేశారా జయశ్రీ టీచర్? అరే కవర్
సార్ పాషా సార్ అక్కడ కూడా తీసిరండి.
Madam.
అక్కడ కూడా టీచర్లు అది కట్ చేసేయండి. కట్ చేసి అక్కడ కూడా టీచర్లు పూజ చేసుకుంటున్నారు, అది కూడా తీసిరండి.
ఫస్ట్ అందరు చాలు రాదు చూడు, ఇప్పుడు సరిపో అట్లా కనబడతాను కానీ సరిపోతుంది ఆగు. మేడం అరే కొన్ని రెండు ఇవా నిమ్మ టీచర్ నాకు ఇంకో నాలుగు కావాలి.
ఏంటి
లవ్లీ టీచర్ కూడా కావాలి.
ఎవరి దగ్గర ఏమైనా ఉందా మరి?
ఏంటి ఇంకున్నాయా?
ఒత్తులు
ఏ ఉన్నాయి పని లేవా? ఇంకొకటి ఒకటి ఉన్నాయా?
ఇంకున్నాయి
ఒత్తులు అది లేకపోతే దూదున్నా ఇవ్వండి, దూదున్నా చూసుకో. కాటన్ కూడా లేదుగా. కాటన్ లేదు.
ఉంది, వత్తులు ఉన్నాయి.
వత్తులు ఒక్కటి కదా, ఎన్ని తక్కువ పడ్డాయి రా లవ్లీ టీచర్?
వత్తులు నాలుగు నాలుగు
నడవండి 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 టీచర్ నడవండి.
సరే దీపాలన్నీ వెలుగుతున్నప్పుడు ఒకసారి తీయండి.
Okay madam.
సాంగ్స్ ఏం లేవా మేడం? నేను పాడితే ప్రోగ్రామ్ ఇప్పుడే అయిపోతుంది.
మంచి పని కాబట్టి సక్సెస్ అవుతాడు సార్. ఎన్నో అవార్డ్స్ వచ్చిన పథకాలు.
After them, you not you not teaching and
sir, కూరగాయలు అన్నీ కూడా తెచ్చి పెట్టండి. కూరగాయలు
టీ కట్ట
టీచర్స్.